మన Kreesthu vijayam వ్యూవర్స్ అందరూ కూడా ఈస్టర్ పండుగ సాయంకాలానికి మరో పండుగ చేసుకోవడం మర్చిపోకండి. ఎలాగెలాగా ఈ వీడియోను చూస్తూ పండుగ చేసుకోండి, ఇది సారాంశం. ఓకే అండి. టోటల్గా మన క్రైస్తవ సమాజానికి ఈస్టర్ పండుగ రోజు పండుగలో మరో పండుగ ఏంటండి? నేను గతంలోనే చెప్పాను, ఈస్టర్ పండుగ తర్వాత మీకు ఒక వ్యక్తిని పరిచయం చేస్తాను. ఆ వ్యక్తి సాధారణంగా హిందూ సంస్థలన్నింటికి కూడా తెలిసిన వ్యక్తే, బాగా ఫేమస్ అయిన వ్యక్తే. ఆ వ్యక్తి ఎవరో ఏంటో, అతని పిక్చర్స్, అతని పేరు, ఊరు ఇవన్నీ మీకు చెబుతాను అని మీకు ప్రామిస్ చేశానండి. సరే, మీలో కొంతమంది ఉండబట్టలేక నాకు కాల్స్ చేశారు. కొంతమంది గెస్ చేస్తూ ఆ పేర్లు చెప్పారు. ఇట్లాగా comment రూపంలో ఆయా రీతులుగా ఫాలోఅప్ చేస్తూ కొంతమంది అయితే అన్న ఎందుకు మమ్మల్ని ఇంత సస్పెన్స్లో పెట్టేస్తున్నావు అంటూ ఆ కామెంట్స్ కూడా రాశారండి. ఓకే, అయితే మీ సస్పెన్స్ను తీసేస్తూ దానికి జవాబుగా మరి ఈస్టర్ పండుగ సాయంకాలానికి ఈ వీడియోని మీ ముందుకు తెస్తున్నాను. ఓకే అండి. ఈ భయంకరముగా కరుడుగట్టిన కట్టర్ హిందువుగా పేరు తెచ్చుకున్నటువంటి ఈ వ్యక్తి పేరు ఏంటంటే దండి శివ ముర్దుక్ అని కూడా పిలుస్తారండి. ముఖ్యంగా గత కొంతకాలం క్రితం అయితే ఇతను హైదరాబాద్లో జీవించాడు. హైదరాబాద్లో జీవించినప్పుడు బోయినపల్లి శివ అంటే చాలా ఫేమస్ నేమ్ అండి. కరుడుగట్టిన హిందూ మతోన్మాదిగా మన భాషలో ఏమండి, ముఖ్యంగా గర్వాపసీలు చేస్తూ, తనిష్టానుసారంగా జీవిస్తూ, బూతులు తిడుతూ, కొడుతూ, అవమానిస్తూ, Bible అవమానిస్తూ, ముఖ్యంగా గర్వాపసీలు చేస్తూ, కుటుంబాలకు కుటుంబాలే, ఒకచోట తొమ్మిది కుటుంబాలు, ఒకచోట ఎనిమిది కుటుంబాలు, కొంతమందిని వ్యక్తుల్ని ఏమండి ఒక గ్రామంలోకి వెళ్ళి అక్కడ బోర్డు పాతడం, ఈ గ్రామంలోనికి మరి మత ప్రచారం నిషేధం అంటూ బోర్డులు పెట్టడం, అక్కడికి వచ్చిన వారిని తిట్టడం, కొట్టడం, ఇలాగున రకరకాలుగా కొన్ని సంవత్సరాలుగా ఏమండి క్షేత్రస్థాయిలో హిందుత్వానికి ఆ చాలా పట్టుకొమ్మగా నిలిచినటువంటి వ్యక్తి బోయినపల్లి శివ అంటే చాలా ఫేమస్. ఆల్మోస్ట్ ఇప్పుడున్న వారందరికీ పరిచయమే. సోషల్ మీడియాలో ఉన్నటువంటి హైందవ సోదరులైనటువంటి వారందరికీ, ఛానల్స్ నడుపుతున్నటువంటి వారందరికీ ఈ వ్యక్తి పరి సుపరిచితుడు.
ఓకే అండి. ఒకవేళ ఒకరు అలా ఎవరికైనా తెలిసి ఉండకపోవచ్చు. అయితే ఈ వ్యక్తిని అకస్మాత్తుగా దేవుడు దర్శించాడండి. సౌలును దర్శించినట్టుగా ఆ వ్యక్తి హృదయం మారింది. తర్వాత చర్చికి వెళ్ళాడు. క్రొత్తగా చర్చికి వెళుతున్నాడు. చర్చికి వెళ్ళగానే తను ఆకర్షించిన గొప్ప విషయం ఏంటంటే, ఆ చర్చిలో జాతీయ పతాకపు గుర్తు పాస్టర్ గారి దగ్గర ఉండటం. ఏమంటే సాధారణంగా మతం మారగానే వీళ్ళకి దేశభక్తి పోతుందండి అన్న పునాది వేసుకున్నాడు. కానీ దాన్ని చూడగానే తలకిందులైపోయాడు. అరే వీళ్ళు ఇంతగా ప్రేమిస్తారా అని అనిపించిందంట. ఏమండోయ్, ఆయన మాటలు లేకపోతే ఆయన ఆడియో రూపంలో కానీ వీడియో రూపంలో కానీ ఒక గంట రెండు గంటలు మీ దగ్గరికి తీసుకొస్తాను, మాట్లాడిస్తాను, లేదా కనీసం ఆడియోనైనా మీ దగ్గరికి తెస్తాను. టోటల్గా ఆ వ్యక్తి నా దగ్గరకు వస్తానన్నాడండి. ఒకవేళ తెనాలి వస్తే కూర్చోబెట్టి వీడియోని షూట్ చేద్దాము, లేదా ఒకవేళ అందిక కుదరకపోతే నేను అంత దూరం ప్రస్తుతానికి ప్రయాణం చేయలేను కనుక, తను ప్రస్తుతం వైజాగ్ వైపు ఉంటున్నాడు కనుక ఒకవేళ ఆడియో రూపంలోనైనా నేను అతన్ని ఇంటర్వ్యూ చేయడం లేకపోతే మాట్లాడించడం చేస్తాను. ఓకేనా? ఏదో ఒక రీతిగా అతని మాటలు మీ దగ్గరికి తెస్తాను. ఆత్మీయంగా ఆనందించండి. ఏమండి, మనం ఏదో ఇతరులను హింసించి, ఏదో గందరగోళం చేసి, ఏదో జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ ప్రజల మీద ఇబ్బంది పెడుతూ, కొడుతూ, తిడుతూ, దాడులు చేస్తూ ఆనందిస్తారు వాళ్ళు కొంతమంది. మనం అలా కాదండి. ఒక పాపి రక్షించబడితే, మంచి మార్గంలోకి వస్తే, చెడును విడిచిపెడితే, ఇప్పుడు అతను ఏం చేస్తున్నాడండి? ఎవరిని దూషించట్లా, ప్రభువుని నమ్ముకున్నాడు, ఈయన ఇంత ప్రేముందా యేసు ప్రభువులో అని ఆయనే సాక్ష్యం ఇస్తున్నాడు, చర్చిలో సాక్ష్యాలు చెప్తున్నాడు, పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళాడు. ఏమండి ఈ విషయాలన్నీ చెప్తుంటే కొంతమంది comment కూడా రాశారు, అన్నా నువ్వు జాగ్రత్త, ఇస్కరియోతు యూదాలాగా ఏమైనా ప్లాన్ చేశాడేమో నిన్ను పట్టించడానికి అన్నట్టు కూడా comment రాశారు. చాలామంది నమ్మలేకపోయారు. కానీ నమ్మండి, మీరు ఖచ్చితంగా నమ్మే రీతిగా ఇప్పుడు నేను ఒక వీడియోని మీకు ప్లే చేయబోతున్నా. అర్థమైందా? ఆ వీడియో ఏంటండి, చాలా సంతోషం కలిగిస్తుంది మీరు చూడగానే. ఏముండోయ్, నా మాటలు ఒట్టివి కాదు. ఆల్మోస్ట్ మనం సాక్ష్యాధారాలతో దాదాపుగా ఇది వాస్తవం అని తెలిస్తేనే మనం ప్రసారం చేస్తాం. ఎక్కడన్నా ఒకటి అరా ఏదన్నా మిస్టేక్ జరగవచ్చు. అంటే నేను కూడా మనిషినే కదండి. సాధారణంగా మనుషులు అన్నాక ఎక్కడన్నా చిన్న చిన్న పొరపాట్లు దొరలొచ్చు, చేయొచ్చు. కనుక ఇతను నమ్మండి. ఇతను చాలా తక్కువ కాలంలో దేవుని సన్నిధికి వచ్చాడు. చాలా తక్కువ కాలంలో ప్రభువులో నడుచుకున్నాడు. తన సాక్ష్యాలు చెప్పాడు. చాలా విషయాలు నాతో మాట్లాడాడండి. అయితే ఇప్పుడు నేను అవేవి మీకు పోస్ట్ చేయటం లేదు. నేను ఇప్పుడు ఈరోజు మీకు ఏం చేయబోతున్నాను, పండగలో పండగ చేసుకోవటానికి, మీరంతా క్రైస్తవులంతా సంతోషించడానికి, ఆనందించడానికి. ఏమండి, గుడ్ ఫ్రైడే ముందుగా మీకు గుడ్ న్యూస్ చెప్పాను. అయితే పండగ రోజున సాయంకాలానికి మరో పండగ చేసుకోవటానికి పిలుపునిస్తున్నాను. ఓకేనా? ఏముండే ఈ పండగ చేసుకునేటప్పుడు పాస్టర్ గారిని మర్చిపోకండి. మీరు చేసే ఆ వంటకాలు అవి నాకు పంపించడం మర్చిపోబాకండి. ఓకే రైట్, నేను కూడా టేస్ట్ చేస్తాను. Right, God bless you. అయితే ఈ సంతోష సమయంలో మీకు నేను చెప్పేది ఏంటంటే, ఆ వ్యక్తి సువార్త వింటున్నాడు, చక్కగా భార్యాభర్తలు చర్చికి వెళ్తున్నారు, చక్కగా దేవుళ్ళు నడుచుకుంటున్నారు. అయితే ఈ యొక్క కార్యక్రమంలో నేను మాట్లాడుతున్న ఈ రోజున శనివారం సాయంత్రం వేళ, అనగా శనివారం, ఓకే, గుడ్ ఫ్రైడే అయిపోయింది, ఈరోజు శనివారం. ఈ శనివారం మధ్యాహ్న వేళలో చక్కగా ఆ వ్యక్తి యేసు ప్రభువుని అంగీకరించి ఆ వ్యక్తి ఏం చేశాడంటే బాప్తిస్మము కూడా పొందాడు. Praise the Lord, hallelujah, glory to Jesus, thank you Jesus, thank you Holy Spirit, thank you Father. Right, మనం ఎంతగా ప్రభుని స్తుతించాలి. ఆ వీడియో క్లిప్ని మీకు చూపిస్తా, ఓకేనా? కాకపోతే కాస్తంత క్వాలిటీగా వాళ్ళు తీయలేకపోయారండి, బహుశా సెల్ ఫోన్తో తీసినట్టుగా ఉన్నారు. ఆ పిక్చర్స్ కానీ ఆ వీడియోస్ కానీ నా దగ్గరకు వచ్చాయి. అతను బాప్తిసం తీసుకునే ముందు కూడా నాకు తెలియచేశాడు. చాలా సంతోషం. అక్కడ ఇచ్చే పాస్టర్ గారితో మాట్లాడాను. అదే సంఘానికి వెళుతున్నటువంటి మరొక వ్యక్తి ఉన్నాడండి. సో ఆ వ్యక్తి విశేషాలు మీకు తర్వాత చెప్తా, మళ్ళీ సమయాన్ని బట్టి సందర్భాన్ని బట్టి, ఓకేనా? రైట్, టోటల్గా మీరు ఆనందించండి, సంతోషించండి, గంతులు వేయండి. ఓకే, పండగ రోజున పండగ చేసుకోండి. సో ఇది ఫేక్ న్యూస్ కాదండి, వాస్తవం అండి. ఓకే, శివ అన్నటువంటి వ్యక్తి ఆ హిందుత్వ విధానంలో చాలా రీతులుగా ప్రయాసపడి కష్టపడి హిందుత్వాన్ని నిలబెట్టడానికి, కుటుంబాన్ని గర్వాపస్య చేయటానికి శాయశక్తుల ప్రయత్నం చేసి అనేక మందిని తిరిగి హిందుత్వంలోకి తీసుకెళ్ళిపోయాడండి. ముఖ్యంగా కొండ జాతులు, ఆ ట్రైబల్స్ అంటాం కదా, అట్లాంటి వాళ్ళు తండాల దగ్గరకు వెళ్ళడం, వాళ్ళని మార్చ రక్షణ మార్గంలోకి వచ్చాడు. ఓకే, యేసు ప్రభువుని ఆయన నమ్ముకున్నాడు, బాప్తిసం కూడా తీసేసుకున్నాడు. ఓకే, ఇది చట్టదృష్టిలో తప్పు కాదు, రాజ్యాంగబద్ధంగా తప్పు కాదు, వ్యక్తిగతంగా మత స్వాతంత్రపు హక్కును రాజ్యాంగం మనందరికీ చేసింది. కాబట్టి దయచేసి హిందూ సోదరులారా, మీరెవరు కూడా శివ మీద కన్నెర్ర చేయొద్దు. ఓకే, ఇప్పుడు చాలామంది గర్వాపసి అవుతున్నారు, వాళ్ళ మీద మేము కన్నెర్ర చేస్తున్నామా? చేయట్లా. చేసుకోండి అయ్యా, ఎంతమందినైనా చేసుకోండి, ఇట్లాంటి పొట్టు మాకు అక్కర్లేదు, తప్పాతాలు మాకు అక్కర్లేదు, మంచి గింజలు నిలిచే ఉంటాయి, గాలికి ఎగిరిపోవు అంటూ నేను చాలాసార్లు comment చేశా. అంతేగాని వాళ్ళకి ఫోన్ చేయటం, వాళ్ళని ఏదో ఇబ్బంది పెట్టడం, వాళ్ళని ఏదో తిట్టడం, భయపెట్టడం, ఇట్లాంటి పనులు ఎప్పుడూ క్రైస్తవులు చేయరు, చెయ్యబోరు. అలాగే హిందూ సోదరులకు కూడా, నా ప్రియమైన హిందూ బంధువులారా, మీరు కూడా ఆ వ్యక్తి ఫోన్ చేయటం కానీ, ఆ వ్యక్తిని ఏదో బెదిరించడం కానీ, ఆ వ్యక్తిని ఏదో మళ్ళీ కించపరిచి మాట్లాడటం కానీ చేయకండి. ఇది ఏ దైవ గ్రంథాలు ఒప్పుకోవు, ఏ మత గ్రంథాలు ఒప్పుకోవు. ఓకే, కనుక ఈ విషయాన్ని అందరూ అర్థం చేసుకోండి. అతను ఒక మంచి పని చేశాడు, అతను ఏ తప్పు చేయలేదు. కనుక మన సోదరుడండి, ఇప్పుడు ఆత్మీయంగా మన సోదరుడయ్యాడు, క్రైస్తవ సోదరుడయ్యాడు. సో కనుక మరి శివ యొక్క ఆ యొక్క బాప్తిసం పొందినటువంటి ఆ క్లిప్ను ఇప్పుడు నేను మీకు ప్లే చేస్తానండి. చక్కగా చూడండి, సంతోషించండి, చక్కగా share చేయండి, అనేకులకు ఈ వీడియోని చూపించండి, క్రైస్తవులందరూ సంతోషపడతారు.
ఓకే అండి, మీ సంతోషమే నా యొక్క సంతోషం. ఓకే, మీరంతా సంతోషంగా ఉంటే నాకెంతో సంతోషంగా ఉంటుంది. రైట్. అయితే ఇది ఎవరిని బాధ పెట్టడానికి కానీ ఎవరినో కించపరచడానికి కానీ ఈ వీడియో ఉద్దేశం కానే కాదు. మా హిందూ సోదరులు కూడా సత్యాన్ని గ్రహించుకొని మంచి మార్గంలోకి రావాలని నేను ప్రేమతో ఏమండి నేను తెలియజేసుకుంటున్నాను. Thank you. God bless you. ఇప్పుడు మనం ఆ యొక్క వీడియోను చూస్తున్నామండి. అక్కడ వైట్ డ్రెస్లో ఉన్నటువంటి ఆయన పాస్టర్ గారు. పాస్టర్ గారు ఎదురుగా నిలబడ్డాడు చూసారా? Half hand shirt, black colour pant అనుకుంటానండి. ఇప్పుడు అదిగో ముంచబడతా ఉన్నాడు చూడండి. ఆయన కూర్చొని ఆ నీటిలో మునుగుతున్నాడు చూడండి. యేసుక్రీస్తు నామములో, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో, అనగా యేసు నామములో ఇప్పుడు ఆయన బాప్తిస్మము పొంది ఉన్నాడు. అదిగో నీటిలో నుంచి లేచాడండి. ఈ లేచిన వ్యక్తి పేరు దండి శివ. ఓకే, ఆ చక్కగా ప్రభువుని నమ్మటమే కాకుండా వెంటనే చక్కగా ప్రభువుని అంగీకరించి మారు మనసు పొంది మరి బాప్తిసం కూడా పొందటం జరిగింది.